నకిలీ విత్తనాలపై RajannaSiricilla జిల్లా పోలీసుల ఉక్కుపాదం. నకిలీ విత్తనాల అక్రమ రవాణా నియంత్రించేందుకు పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు. RajannaSiricilla జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణాలను, విక్రయాలను అడ్డుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు చేస్తున్నామని, అందులో భాగంగా శనివారం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సిరిసిల్ల పట్టణంలోని పెద్ద బజార్ నందు గల విత్తన దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఇలాంటి విత్తనాలు అమ్ముతున్నారు, బిల్ రసీదులను, విత్తన సంచులను పరిశీలించి మొదలగు అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణా, విక్రయాలను అడ్డుకోవడానికి పోలీస్, వ్యవసాయ శాఖ అధికారులచే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, వారి యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించడం జరుగుతుందన్నారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్న మరియు అమ్మిన వ్యక్తులపై పీడీ యాక్టు చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందన్నారు. రైతులు సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ షాప్ నుండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని వారు ఈ సందర్భంగా సూచించారు. జిల్లా ప్రజలకు, రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ హండ్రెడ్కి లేదా పోలీసు వారికి సమాచారం అందించాలని ఎస్పీ ఈ సందర్భంగా సూచించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట డీఎస్పీ నాగేంద్రాచారి, సిఐ రఘుపతి, సిబ్బంది తదితరులు ఉన్నారు.
వాటర్ లేని చోట్ల రాయడు బ్లాక్ శాండ్స్ ఉన్న దాంట్లో అన్ని సార్, అన్ని బీట్ సార్.
ఇది టూ బీటీ టూ ఎక్స్పైరీ కూడా ఉంది.
ఎక్స్పైరీ ఉంటుంది సార్.
ఎక్స్పైర్ అయితే సీడ్ ఏం చేస్తారు?
ఎక్స్పైరీ కాదు సార్, ఒక మూడు నెలల ముందే కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉంటుంది సార్.
ఇది ఏ కంపెనీ? తమిళనాడు కంపెనీయా?
ఇది వేదా సీడ్ సార్, అదే లేదు సార్, ఇది వేదా సీడ్.
తమిళనాడు కంపెనీ లేదా మీరు? అది ఏంటి కంపెనీ?
తమిళనాడు ఏంటి సార్, ఐడియా లేదు.
ఇప్పుడు ఇది ఆదిలాబాద్ మనకి షార్టేజ్, ఇది డిమాండ్ కదా దీనికి.
రాశి కంపెనీ. ఇది ఒకటి తమిళనాడు మన డిమాండ్ అంటే వాస్తవం.
ఆ, అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహా కలిపి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక ఆ, మనవి ఏంటి అంటే, మీకు కొన్ని కొన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ నుండి కొనాలి. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం ఆ, సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి. మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మ- మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు వాళ్ళు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ బీటీ త్రీ మన బ్యాన్డ్ ఉంది కాటన్ సీడ్, అది కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.